ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి కేవలం పాలపాలతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ప్రైజ్ ఏ విధంగా చెప్తున్నారు, ఎక్కడ నుంచి వచ్చారో తెలుసుకుందాం. ఏదన్నా కార్ రేటు?
98,000 చెప్పిన.
90?
98.
98. ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వీటి రేటు వచ్చేసి 98,000, 98,000 అని చెప్తున్నారు. మరి పలపల కోడలు పళ్ళ అయిలే కదా?
పనులేలే, పనులేలే.
అదే సమయం సాగినాయని లైట్గా చిన్నగా పోతాయి గుంటకలు అట్లా జబర్దస్త్.
సార్ ఖాళీ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరు?
మాది అక్కడ అల్వాల.
అల్వాల. రైతుల వ్యాపారమా?
రైతు రైతు రైతు.
రైతులేనా? మరి 98,000, 98 అంటే మరి 90 పైన లోపల ఏమైనా వచ్చినాయి?
88 అట్లా వచ్చేస్తాం.
88 వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తావు. రైట్, ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కల నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి దూడలు అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. నిజంగా మీడియం సైజు దిట్టంగా ఉన్నాయి. మరి మీ పేరునా? మీ పేరు?
నరసింహాచారి.
నరసింహాచారి. ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
82కి ఎట్లా వస్తానా? చెప్పు లేదు.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది కొడలిది. మరి ఈ విధంగా చేస్తుంది ఒకసారి కొంచెం చూద్దాము.
కాదులేనా?
చెప్పండి ఒకసారి.
96
96
40 06 41 44 44.
40 06 41 లాస్ట్ 44. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ.